నాకు పరిచయం తణుకు ఎంఆర్ఓగా ఉన్నప్పటి నుంచి పరిచయం. శ్రీ ఎస్ఆర్ భల్లం గారు, సుబ్బయ్య గారు, నేను తరచుగా ల్యాండ్ ఫోన్లో మాట్లాడుకునేవాళ్ళం కవిత్వం గురించి. నా కవిత్వానికి ప్రేరణ వీర సుందరరావు గారు అయితే, నానీలకు ప్రేరణ మన సుబ్బయ్య గారు. నానీల చిన్నాన్న అనబడే సుబ్బయ్య గారు నాకు చాలా ఆత్మీయులు. ఎందుకంటే ఈ మధ్యనే వారు ఒక హోటల్లో వారు బాంబ తీసుకున్నారు. ఆ భోజనం రోజు వారితో కలిశాను. తర్వాత ఒక రోజు వచ్చాను గుంటూరు. వచ్చినప్పుడు సార్ గుంటూరులో ఉన్నాను సార్ అంటే, వచ్చేటప్పుడు వెళ్ళయ్యా అన్నాడు. రమేష్ నువ్వు రా అన్నాడు. నేను ఆ రోజు నాలుగైదు పనులు రాలేకపోయాను. రమేష్ వస్తున్నావా అన్నాడు. నేను రాలేకపోయాను సార్, ఏమనుకోకండి సార్ అన్నా. నాకు అదే బాధగా ఉంటుంది ఎప్పుడు, నేను రాలేకపోయాను ఇంటికి, నన్ను పిలిచాడు సార్ గారని. వారు వారికి ఈ గ్రంథాన్ని అంకితం ఇచ్చాను గతంలో, గుంటూరు నానీలు. వారి వారి గురించి నేను రాసిన మాట చదివి వినిపిస్తాను. అభిమానాన్ని గుండె లోతుల్లో పాదుకున్న మనిషి, అభిమానాన్ని గుండె లోతుల్లో పాదుకున్న మనిషి, స్నేహానికి నిత్య నూతన తొలకరి చినుకు, స్నేహానికి నిత్య నూతన తొలకరి చినుకు, చల్లని చూపుతో సహృదయతను చిలకరించి చల్ల కవం, పచ్చని వెన్నెలతో కవితా పరిమళాలను వెదజల్లే సాహితీ కర్షకుడు, నాని త్రిశతి రూపశిల్పులు సౌజన్యమూర్తి సోమేపల్లి వారికి ఆత్మీయంగా. Thank you sir.